గౌరవ శాసనసభ్యులు ఒక కొబ్బరికాయ కొట్టిండ్రు. ఏమని కొట్టిండ్రు? 43,100 ఎకరాల చిరకాల ఆకాంక్ష మన ఈ ప్రాంత కథలాపూర్, మేడిపల్లి, మరి కొంచెం కోరుట్ల కావచ్చు, లేదంటే భీమారం మండలాల రైతుల ఆకాంక్ష నెరవేరుస్తున్నా అని వారు చెప్పడం జరిగింది. నేను ఆశ్చర్యపోయిన వాస్తవం చెప్పాలంటే, అరే ఇన్నేళ్ళు మేము చేయలేంది గౌరవ సభలు ఇంత అల్కగా ఎట్లా నిజంగా కూడా ఈ సమస్యను పరిష్కరించిండు అని ఎప్పుడైతే దాని మీద శ్రద్ధ పెట్టి స్టడీ చేస్తే ఈయన చెప్పిన అన్ని గోబెల్స్ మాటలు అన్ని అబద్ధాలు తప్పితే ఏంలో నిజం లేదు. ఇది వాస్తవం చెప్తున్నా మీకు. శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో 1737 కోట్ల రూపాయలతో చేపట్టిన దానిలో సుమారుగా 1670-80 కోట్లు పెడితే మిగిలింది 68 కోట్ల రూపాయలతోని మిగిలిపోయిన పనిలో కలికోట సూరమ్మ చెరువు 150 అంటే 0.15 TMC నుండి 0.45 TMC. ఆ కాంట్రాక్టర్కి ఎప్పుడైతే డబ్బులు రాలేదో ఈ పని ఆపిన తర్వాత ఆయన కోర్టుకు పోయి మరి నాకు డబ్బులు ఇస్తలేరంటే కోర్టు డైరెక్షన్ ఇచ్చింది ఆయన డబ్బులు చెల్లించాలని. చెల్లించాలంటే గవర్నమెంట్ చెల్లించని పక్షంలో కంటెంప్ట్ ఆఫ్ కోర్టుకు పోతే 130 కోట్లు చెల్లించిన తర్వాత 95.06% పని అయిపోయింది. మిగిలింది 4.944% పనే. ఆ పనిలో భాగంగా మర్రిపల్లి చెరువు 10 కోట్లు, కలికోట సూరమ్మ చెరువు మరి 7.5 కోట్లతోని ఆ కట్ట స్థిరీకరణ ఏదైతే స్ట్రెంగ్తెన్ చేయాలనో ఈ నీళ్లు అదనంగా వచ్చే నీళ్లను చేసే ప్రక్రియలో ఇవాళ వారు దానికి పోయి కొబ్బరికాయ కొట్టి ఈ ప్రాంత ప్రజలకు అబద్ధాలు చెప్పిండ్రు అని మీ ద్వారా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఇగో ఇది సూరమ్మ ప్రాజెక్టు ఏడికెళ్ళైతే శ్రీపాద ఎల్లంపల్లికి వెళ్ళి అది మరి మరి వచ్చి మేడారం, నంది మేడారం పంప్ హౌస్కి వెళ్ళి చక్కగా వస్తే ఎక్కడికి వస్తుంది అంటే గంగాధర ట్యాంక్ వస్తుంది. గంగాధర ట్యాంక్ రెడ్ మార్క్ ఉంది అంటే ఈ గంగాధర ట్యాంక్లో ఇంకా భూసేకరణ అంటే ఒక 38-40 ఇండ్లు సేకరించవలసిన ప్రక్రియలో సేకరించపోయినందుకు ఆ చెరువు దాని పని చేపట్టలేదు. చేపట్టనందుకు అక్కడ ఏం చేశారంటే అక్కడ ఒక ఇంటేక్ వెల్ ఉంది కాబట్టి ఎక్కువ కట్ట పోసి ఆ ఇంటేక్ వెల్కు ఎంతైతే నీళ్లు తీసుకునే పరిస్థితి ఉంటుందో అంత ఎత్తు కట్ట పోసి అటుకెళ్ళి వచ్చిన నీళ్లను ఇమీడియట్గా తోడి మరి కొడిమేలకు పోతే కొడిమ్యాల నుండి పోతారము ఆడికి లిఫ్ట్ చేస్తే సూరారం సుబ్బదంలో పోతే సూరంపేట పోతే ఈ పక్క ఫజుల్ నగరు, మరి ఆడికెళ్ళి నర్సింగాపూర్, మర్రిపల్లి, అట్లే గ్రావిటీ ద్వారా వచ్చిన తర్వాత జోగాపురము, వీడికి లిఫ్ట్ చేస్తే టేల్ అండ్ రుద్రంగి ట్యాంక్ వరకు వస్తుంది. ఈ బ్లూ లైన్లన్నీ అయిపోయిన పనులు ఇంతకుముందు నేను చెప్పినట్టు, మరి ఈ ఎల్లో అన్ని ప్రోగ్రెస్లో ఉన్నట్టు, మరి ఈ స్తంభంపల్లి ట్యాంకు అది చేపట్టలేదు, ఇంకా పని మొదలు కాలేదు. ఇది వాస్తవమైన బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగిన పని, మిగిలిపోయిన పనికి ఆయన కొబ్బరికాయ కొట్టిండు. ఇది మరి కొబ్బరికాయ కొడితేనే పని అయిపోయిందని ఎప్పుడైతే చెప్తే మీ అందరికీ తెలుసు, ఈ ప్రాంతంలో ఒక్క టీఎంసీతోనే 10,000 ఎకరాలు వారుతుంది. 0.45 టీఎంసీ మరి ఆ ప్రాజెక్టులతోని ఎన్ని ఎకరాలు వారుతుందని మీరు ఒకసారి ఆలోచించాలి. అంటే సుమారుగా 4,500 ఎకరాలు ఒక్కసారి నింపితే వారుతుంది. ఇక్కడ 43,000 ఎకరాలకి ఈ ప్రాంతంలో మరి నీరు పారేయాలంటే వారికి 10 సార్లు ఆ ట్యాంక్ నింపవలసిన అవసరం ఉంది. ఎక్కడ శ్రీపాద నుండి ఇక్కడికి సుమారుగా 100 కిలోమీటర్ల ప్రయాణం చేసి 344 మీటర్ల ఎత్తుపై ఉన్నదానికి పంపు చేయాలి. వీడికి రావాలి అంటే మరి చాలా ప్రాంతాలు, ముఖ్యంగా చొప్పదండి కాన్స్టిట్యున్సీ కానివ్వండి, మరి వేములవాడలో ఆ పక్క ప్రాంతం కానీ ఇవన్నీ అయిపోయి టేలెండ్ ఇక్కడికి రావాలి. అది ఓన్లీ వర్షాకాలం పంటకే డిజైన్ చేయబడ్డది, ఎండాకాలం పంటకు రాదు.